హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకం మీద తాజాగా మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ యొక్క పథకం ద్వారా అర్హులైనటువంటి వాళ్లకు యాభై వేల రూపాయల యూనిట్లను, లక్ష రూపాయల యూనిట్లను, దాని తర్వాత రెండు లక్షల రూపాయల యూనిట్లను, నాలుగు లక్షల రూపాయల యూనిట్లను అయితే అందించబోతుంది ప్రభుత్వము. సో ఈ విధంగా ఇన్ని కేటగిరీస్ వైజ్గా అయితే లోన్స్ అనేటువంటి వాటిని అయితే విభజించిందనమాట. ఇందులో వచ్చేసి చాలా వరకు కూడా నాలుగు లక్షల రూపాయల యూనిట్లకే దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకున్నారు ఎక్కువ మంది. సో దీనికి ఎక్కువ కాంపిటీషన్ కూడా ఉంది ప్రజెంట్. చాలా తక్కువ మంది దరఖాస్తులు చేసుకున్నటువంటి యూనిట్లు ఏంటంటే యాభై వేల రూపాయల యూనిట్లు. సో ఇందులో వచ్చేసి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల రూపాయల యూనిట్లకు సంబంధించి అప్లై చేసుకుంటారు చూడు, యాభై నుంచి లక్ష రూపాయల లోపు వీళ్ళకి మాత్రం లోన్ అనేటువంటిది అయితే మంజూరు అయిపోతుంది అనమాట, పక్కా డ్యామ్ షూర్ ఇది. సో ఇక నాలుగు లక్షల రూపాయల యూనిట్లకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రము లోన్ మంజూరు కావడానికి చాలా అంటే చాలా కాంపిటీషన్ అయితే ఉంది. సో మ్యాక్సిమం కూడా మనకు ఫ్యామిలీకి ఒక మెంబర్ని అయితే అర్హులుగా అయితే గుర్తించి ఒక మెంబర్కి అర్హులను అయితే చెప్పారనమాట. ఆల్రెడీ కూడా ఒక మెంబర్ ఎలిజిబుల్ అయితే అవుతారని. సో కాబట్టి చాలా వరకు కాంపిటీషన్ ఉంది కాబట్టి మీకు సిబిల్ స్కోర్ ఉన్నప్పటికీ, మీరు ఇదివరకే లోన్స్ ఏమీ తీసుకోకపోయినప్పటికీ కూడా మీకు లోన్ అనేటువంటిది మంజూరు కావడం చాలా కష్టమండి, ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంది. సో మీరు ఏ యూనిట్లకు అప్లై చేసుకున్నారో వీడియోని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కామెంట్లు అయితే తెలియచేయండి. ఇక ఈ యొక్క కేటగిరీస్ వైజ్గా అయితే మీకు ఈ లోన్స్ అనేటువంటివి అయితే మంజూరు చేస్తారనమాట. మొదటి వచ్చేసి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకు, దాని తర్వాత రెండు లక్షల నుంచి ఓకేనా నాలుగు లక్షల రూపు, ఈ విధంగా అయితే కేటగిరీస్ వైజ్గా అయితే మంజూరు చేస్తారు. మొట్టమొదటిగా వచ్చేసి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకైతే ఇవ్వబోతున్నారనమాట. వాటికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ కూడా రెడీ కావడం అయితే జరిగింది. తాజాగా ప్రభుత్వం అయితే అనౌన్స్ చేసిందనమాట. రేపు రెండవ తారీఖున వీటికి సంబంధించి మనకు లెటర్స్ అనేటువంటివి అయితే కూడా అందజేస్తామని చెప్తూ ఉన్నారనమాట అర్హులు అర్హులైనటువంటి వాళ్ళకు. ఓకేనా, ఈ యొక్క ప్రొసీడింగ్ లెటర్స్ అంటారనమాట. ఈ ప్రొసీడింగ్ లెటర్స్ కూడా అందజేస్తామని చెప్పారు. సో మొట్టమొదటిగా ఈ జిల్లాల వారికి అయితే అందజేస్తారనమాట. సో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ జిల్లాల వారికి అందజేస్తారో. సో మీరు కూడా మీ యొక్క డిస్టిక్ నేమ్ అయితే కమెంట్ చేసి అయితే తెలియచేయండి, మీరు మీ యొక్క డిస్టిక్లో తెలుసుకోవాలనుకుంటే. సో వీటన్నిటి గురించి తెలుసుకునే ముందుగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీరు చేసే లైక్ వల్ల ఫుల్ సపోర్ట్ అయితే వస్తుంది నాకు. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు అయితే అందజేస్తూ ఉంటాను. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసేయండి ఇన్ఫర్మేషన్ని. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేసినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈరోజు మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారము తాజాగా యువ వికాసం ఫస్ట్ లిస్ట్ అనేటువంటిది అయితే రెడీ అయిపోయింది. ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చేసి ఎవరుంటారు, యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల మధ్యలో అప్లై చేసుకునేటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారండి. ఇక్కడ చూడొచ్చు, యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు దరఖాస్తులకే ఓకే చెప్పారనమాట. నిజామాబాద్ జిల్లాలో లబ్ధిదారులకు పన్నెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది లబ్ధిదారులను అయితే గుర్తించారనమాట. దానికి గాను వచ్చేసి తొంభై వేల ఏ డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు అయితే మంజూరు చేశారనమాట. సో ప్రస్తుతానికి అయితే మనకు ఇక్కడ ఒక డిస్టిక్ సంబంధించిన లబ్ధిదారులు లిస్ట్ అనేటువంటి అయితే రిలీజ్ చేశారు. పన్నెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు మందిని అయితే ఎంపిక చేశారనమాట. సో ఒకసారి మీ యొక్క డిస్టిక్లో రిలీజ్ అయిందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అధికారులను అయితే సంప్రదించండి. అక్కడ మీ యొక్క నేమ్ అయితే ఉంటుంది. అది కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే చెప్తున్నాను. సో కామారెడ్డిలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు తొంభై శాతం వరకు అయితే సెలెక్ట్ కూడా అయినట్లయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా కామారెడ్డిలో ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో ఈ విధంగా అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. త్వరలో విడతల వారీగా లక్ష రూపాయలు దాటినటువంటి వాళ్ళకైతే విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారనమాట. మనకు నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు దేశంలో గవర్నమెంట్ ఈ యొక్క యువ వికాసం పథకాన్ని అయితే తీసుకువచ్చింది. యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు రుణాలకు దరఖాస్తులు పెట్టుకున్న వారిలో అర్హులకు జూన్ రెండు నుంచి తొమ్మిది వరకు ప్రొసీడింగ్ లెటర్లు అయితే అందించనున్నట్లయితే ఏర్పాటు చేస్తున్నారనమాట ప్రభుత్వ అధికారులు. సో మనకు ఈ యొక్క S C, S T, B C, E D, E B C, E W S, minority, Christian మైనారిటీలు కలిపి జిల్లాలకు యూనిట్లకే కేటాయించడం అయితే జరిగిందనమాట. నిజామాబాద్లో పన్నెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది ఫస్ట్ ఫేజ్లో తొంభై కోట్ల రూపాయలతో అయితే వాళ్ళకైతే లబ్ధి అయితే చేకూరుతుంది. ఇక యాభై వేల రూపాయలు లక్షకు దరఖాస్తులు తక్కువే అయితే వచ్చాయన్నమాట. మనకు యాభై వేలకు లక్ష రూపాయలకు సంబంధించి దరఖాస్తులు తక్కువే వచ్చాయి. అందువల్ల గవర్నమెంట్ వచ్చేసి దీన్ని అయితే స్టార్ట్ చేస్తుంది ముందుగా. ఇక మీరు అనుకోవచ్చు మిగిలినటువంటి ఈ లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల లోపు ఉన్నటువంటి యూనిట్లకు ఎప్పటి నుంచి అయితే లోన్స్ ఇస్తారని మీకు డౌట్ కూడా రావచ్చండి. సో ఇప్పుడు నేనైతే క్లియర్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం. సో అయితే మనకు ఈ యొక్క యాభై వేల రూపాయల యూనిట్లకైతే వంద శాతం సబ్సిడీ అనేటువంటిది అయితే ఉందన్నమాట. సో మ్యాక్సిమం దీనికి వంద శాతం సబ్సిడీ ఉన్నా సరే ఎవరు కూడా దీనికైతే దరఖాస్తులు చేసుకోలేదు దీని కొరకు. ఇక్కడ చూడొచ్చు, మనకు యాభై శాతం విలువైనటువంటి యొక్క యూనిట్లకు హండ్రెడ్ పర్సెంట్ అయితే సబ్సిడీ అనేటువంటిది అయితే ఉందన్నమాట. సో అలాగే మనకు ఏడు వేల నూట ఇరవై ఐదు యూనిట్లకు అలా అలాట్మెంట్ కూడా ఉందని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దరఖాస్తులు తక్కువ తక్కువ సంఖ్యలో మనకు రెండు వేల యాభై మూడు మాత్రమే వచ్చాయన్నమాట. సో అప్లికేషన్లో పెట్టుకున్న దాదాపు అందరికీ కూడా మంజూరు చేశాక కూడా ఈ కోట ఇంకా మిగిలైతే ఉందన్నమాట. ఏది యాభై యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి యూనిట్లకు. సో వాళ్ళకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చినా సరే అమౌంట్ వచ్చేసి ఇంకా మిగులు కూడా ఉందని చెప్తూ ఉన్నారు. సో దానికి శాంక్షన్ అయినటువంటి అమౌంట్, ఎందుకంటే దీనికి చాలా తక్కువ మంది దరఖాస్తులు చేసుకున్నారు. నేను అందుకని మీకు స్టార్టింగ్లో చెప్పాను, ఈ యొక్క యూనిట్లకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ అయితే లోన్ అనేటువంటిది అప్రూవల్ అయిపోతుంది అని, అందరూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తారు అని. ఓకేనా? సో ఇంకా వాళ్ళకి ఇంకా అమౌంట్ కూడా మిగిలిపోయింది అనేది చెప్తూ ఉన్నారు. అప్లికేషన్ పెట్టుకున్నటువంటి ఇరవై మూడు మంది మినహా మిగిలినటువంటి వారందరికీ కూడా శాంక్షన్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. లక్ష స్కీమ్కి మనకు పదివేల రూపాయలు మాత్రమే బ్యాంకు లోన్ అయితే ఇవ్వగా మిగతా తొంభై వేల రూపాయలను గవర్నమెంట్ అయితే సబ్సిడీ కింద అందించనుంది. కామారెడ్డి జిల్లాలో యాభై వేల యూనిట్లకు మనకు ఈ యొక్క లక్ష్యం వచ్చేసి మూడు వేల నాలుగు వేల మూడు వందల డెబ్బై మూడు ఉండగా దానికి కేవలం వెయ్యి మంది మాత్రమే అప్లికేషన్స్ అయితే చేసుకున్నారట. ఇక లక్ష రూపాయల యూనిట్లకు మూడు వేల యొక్క వాళ్ళ యొక్క లక్ష్యం ఉండగా దానికి వచ్చేసి రెండు వేల మంది మాత్రమే అప్లై అయితే చేసుకున్నారనమాట. వీరిలో తొంభై శాతం వరకు సెలెక్ట్ కానున్నారని కూడా చెప్తూ ఉన్నారు. చూడండి, లక్ష రూపాయలకు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు కూడా తొంభై శాతం అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనకు ఇందులో వచ్చేసి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళ యూత్కు కిరాణా, మనకు పౌల్ట్రీ, అదేవిధంగా మిల్క్ సెంటరు, నెక్స్ట్ వచ్చేసి egg shops, fruit shops, xerox shops, welding shops, next pan shops, cycle shops, గేదెలు పాల వ్యాపారం. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ బిజినెస్ పర్పస్ కోసం అయితే వాళ్ళైతే దరఖాస్తులు చేసుకోవచ్చు, వాళ్ళు పెట్టుకున్నారనమాట. సో ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక మనకు జూన్ పది నుంచి పదహైదు వరకు ఈపీడీ ట్రైనింగ్ అయితే ఇచ్చేందుకు అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. సర్కార్ మనకు సబ్సిడీ రిలీజ్ చేసిన అయ్యాక ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి యూనిట్లన్నీ కూడా గ్రౌండింగ్ చేసేలా ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. మనకు జూన్ ఇరవై ఒకటి నుంచి ముప్పై లోపల యూనిట్ల గ్రౌండింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక మనకి ఇవి వచ్చేసి ఎట్లా రిలీజ్ అవుతాయంటే జూలై నెలలో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల యూనిట్లకు శాంక్షన్ అయినటువంటి వాళ్ళకైతే ఇస్తారనమాట. ఇక్కడ చూడొచ్చు, మ్యాక్సిమం మనకి ఇక్కడైతే ఇచ్చున్నారు. జూలై నెలలో లక్ష నుంచి రెండు లక్షల స్కీము, ఆగస్ట్ నెలలో మూడు లక్షలకు, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో నాలుగు లక్షల స్కీమ్ స్కీమ్స్కి అయితే శాంక్షన్ చేస్తామని అయితే చెప్పున్నారనమాట. అది కూడా ఇక్కడ గైడ్ లైన్స్ కూడా ఇచ్చున్నారు మనకు ప్రభుత్వము. ఈ గైడ్ లైన్స్ ప్రకారమే వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది గైడ్ లైన్స్, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు యువ వికాసం పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. మీరు మీ యొక్క విలేజ్కి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోదు. కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరొక వీడియోలో.